జై శ్రీరామ్. నమస్కారం అండి. అందరూ కూడా ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఈ క్రోధీనామ సంవత్సరం అయిపోతున్నది. ఇక రెండు వేల ఇరవై ఐదు మార్చ్ ముప్పై తేదీ మనము కొత్త సంవత్సరంలోకి అడుగు పెట్టబోతున్నాం. శ్రీ విశ్వావసునామ సంవత్సరంలోకి మనము అడుగు పెట్టబోతున్నాం. ఈ గత ఏదైతే సంవత్సరాలు ఉన్నాయో ఈ క్రోధీనామ సంవత్సరంలో మనం ఎలాంటి ఇబ్బందులు పడ్డాము, ఈ పేర్లకు తగ్గట్టుగానే క్రోధీనామ సంవత్సరము, వికారినామ సంవత్సరం. వికారినామ సంవత్సరంలో మహమ్మారి కరోనా వచ్చి మనకి ఎలాంటి సిచ్యుయేషన్ మనకి తెచ్చిపెట్టిందో మనకందరికీ తెలుసు. ఈ పేర్లకు తగ్గట్టుగానే మన జీవితాలకి కూడా చాలా ఇబ్బందులు మనకి వచ్చాయి. క్రోధీనామ సంవత్సరం, వికారినామ సంవత్సరం. ఈ క్రోధినామ సంవత్సరంలో మనము అబ్జర్వ్ చేసే ఉంటాం, ఎక్కువ క్రోధంతో అటు సామాజిక పరంగా ఇటు రాజకీయ పరంగా అన్ని రంగాల వాళ్ళలోనూ కొన్ని ఇబ్బందులు తీసుకువచ్చి పెట్టింది ఈ క్రోధినామ సంవత్సరం. క్రోధము, ద్వేషము ఎందుకు ఇలా జరిగింది క్రోధినామ సంవత్సరం అని మనం ఒకసారి తెలుసుకుంటే, ఎక్కువ శాతం గ్రహాలు ఎక్కువ రోజులు ఒకే ఇంట్లో ఉండడము, ఒక ఇరవై రెండు ఇరవై మూడు రోజుల్లో మారబోయే బుధుడు అరవై రోజుల పాటు ఒకే ఇంట్లో ఉండడము, తర్వాత కుజుడు నలభై ఐదు రోజులకి ఒక్కసారి మారే కుజుడు కూడా ఆరు మాసాల పాటు స్తంభించి ఉండడము, గురు వక్రి, శని వక్రి, శుక్రుడు వక్రి, ఉచ్చస్థానంలో వక్రించి ఎక్కువ రోజులు ఎక్కువ కాలం ఉండడం లాంటివి. సో ఇవన్నీ కూడా వక్రగతి పొందిన గ్రహాలు మనకి ముందుకు వెళ్ళడానికి వదలకుండా వెనక్కి వెళ్ళడము, ఎక్కువ ఇబ్బందులు మనము పడి ఉన్నాం. అయితే శ్రీ విశ్వావసునామ సంవత్సరం మనకు పేరు మనకి ఆల్రెడీ మనకి చెప్పబోతున్నది. ప్రజల్లో ఒక విశ్వాసంతో, ఒక శాంతి సౌహార్ద్యంతో అందరూ కలిసిమెలిసి వెళ్తారు ఈ సంవత్సరం అనే ఒక హోప్ అయితే నాకు ఉన్నది. అటు రాజకీయ పరంగా కావచ్చు, సామాజిక పరంగా కావచ్చు, తర్వాత ఏదైనా కానీ పెద్ద పెద్ద బిజినెస్ వేత్తలు కావచ్చు, బిజినెస్ విషయాల్లో, ఉద్యోగం విషయాలలో కావచ్చు, ఇలా ప్రతి ఒక్క విషయాలలో శ్రీ విశ్వావసునామ సంవత్సరం అందరికీ మంచి చేస్తుందని, మంచి చేయాలని మనం కోరుకుందాం.
అయితే ఈ ఒక ఏదైతే శ్రీ విశ్వావాసునామ సంవత్సరంలో ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుందాం. దానికన్నా ముందు ఒక రెండు ఒక రెండు మూడు నిమిషాల పాటు మీకు కొన్ని లాజిక్గా కొన్ని విషయాలని మీకు చెప్పబోతున్నాను. సోది అని అనుకోవద్దండి. సో అందరికీ కూడా అర్థం అవ్వాలి, అర్థం చేసుకోవాలి అనే ఉద్దేశంతోనే నేను ఇక్కడ చెప్పడం జరుగుతున్నది. ఈ గ్రహ సంచారం ఈ సంవత్సరం కనుక చూసుకున్నట్లయితే మార్చ్ ఇరవై తొమ్మిదో తేదీ నుంచి శని గ్రహ మార్పు అనేది జరగబోతున్నది. శని కుంభరాశిని వదిలి మీనరాశికి వెళ్లి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. గురువు గారు మే పదమూడో తేదీ నుంచి ఆయన మిథున రాశికి వెళ్లి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. రాహుకేతులు ఇద్దరు కూడా మే పద్దెనిమిదో తేదీ నుంచి రాహు కుంభంలో, కేతు సింహరాశిలో సంచారాన్ని చేస్తున్నారు. ఇక్కడ మనకి చాలామందికి ఏంటి అంటే ఈ ఏళ్నాటి శని, అష్టమ శని, పంచమ శని, అర్ధాష్టమ శని అనగానే భయపడుతూ ఉంటారు. ఆ భయపడుతూ ఒక జ్యోతిష్కుడి దగ్గరికి వెళ్తారు. ఇప్పుడు అన్ని రంగాలలో కూడా మనీ మైండెడ్ పీపుల్స్ ఎక్కువైపోయారు. వాళ్ళకక్కడ ఏ దశాభుక్తి జరుగుతుందో తెలీదు. అష్టకొర్గ బిందులు పక్షులు తింటాయో, కాకులు తింటాయో, ఎలకలు తింటాయో తెలియదండి. బట్ అది చేసి చూడండి. ప్లస్ ఇంకొక పరిహారం ఏంటి అంటే తమిళనాడు దగ్గర పాండిచేరి మధ్యలో తిరువనెల్లూరు అని ఒక క్షేత్రం ఉంది, శని క్షేత్రం. అక్కడికి వెళ్ళి తగిన అభిషేకాలు, తైలాభిషేకం లాంటివి చేయించుకోవడా రావడానికి మాత్రమే ప్రయత్నం చేయండి. ఈ ఏనాటి శని, పంచమ శని, అష్టమ శని వచ్చినప్పుడు శని మంత్రాలు కూడా చదువుకోరాదు అని నేను సజెషన్ ఇస్తానండి. ఎందుకంటే శని బలహీనపడి అక్కడ మనకి కర్మానుసారంగా మనకి ఇబ్బంది పెట్టడానికి వస్తూ ఉన్నాడు. మనము ఆయన నుంచి ఆయన నుంచి తప్పించుకోవాలి, తర్వాత ఆయన్ని ప్రసం చే ప్రసన్నం చేసుకోవాలి. అలాంటి పరిహారాలే మనం పాటించాలి. కాలభైరవేశ్వర గాయత్రి మంత్రం వస్తుంది, శివ పంచాక్షరి మంత్రం వస్తుంది. వృద్ధులకి సహాయ సహకారాలని అందించండి.
తర్వాత గాడ్రేజ్ బీరువా లాంటివి దానాలు ఇవ్వండి. ఏదైనా అనాథాశ్రమాలు, వృద్ధాశ్రమాలకి డొనేషన్ ఇవ్వండి. శని నుంచి తప్పించుకోవాలనే ఒక తపనతో సామూహికంగా హోమాలు, పెద్ద పెద్ద హోమాలు, జంప్ స్టోన్లు ఇవన్నీ పని చేయవు. బాగా గుర్తుపెట్టుకోండి. పరిహారాలు అనగానే ఇవి కాదండి, వందల కొ వందల కొద్ది సింపుల్ రెమెడీస్ ఉన్నాయి. చాలా సులభమైన పరిహారాలు ఉన్నాయి. అవి చేస్తే చాలు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక నూట ఎనిమిది రోజులు సాయంత్రం పూట ప్రదోష కాలంలో ఒక నువ్వుల ఒత్తులు వెలి ఒక నువ్వు నువ్వుల ఒత్తి వెలిగించి శివపంచాక్షరి మంత్రం వెయ్యి వెయ్యి సార్లుకి తక్కువగా చదువుకోకుండా ఒక వెయ్యి సార్లు పైన చదువుకొని రండి. ఒక నూట ఎనిమిది రోజులు వరుసన చేయండి చాలు. ఎంత పాజిటివ్ ఎనర్జీ వస్తుందో చూడండి. సో జన్మ గోచారం వేరు, మనకి జన్మ జాతకం వేరు. గోచారంలో శని బలము, ఇట్లా శని ఏనాటి శని, పంచమ శని, అష్టమ శని వచ్చినప్పుడు మనకి ఇబ్బంది పెట్టడానికి వచ్చినప్పుడు మనం ఎలా రియాక్ట్ అవుతాం, మనం ఎలా ఫేస్ చేస్తాము, మనము ఫేస్ చేయగలమా అని ఎక్కడ చూస్తాం, ఎలా చూస్తామంటే మీ జన్మ జాతకంలో లగ్న కుండలి బట్టి, దశా పీరియడ్ బట్టి చూస్తాం. సో ఇది అందరికీ అర్థం అవ్వాలనే ఒక ఉద్దేశంతో మీకు చెప్పడం జరిగింది. ఇక ఇండివిజువల్ రాశి రాశికి ఫలితాలు ఏదైతే చెప్పి చెప్పడం జరుగుతున్నదో, తర్వాత పరిహారాలు ఏదైతే నేను చెప్తున్నానో వాటిని మీరు పాటించుకుంటూ వెళ్ళండి. ఈ శనికి సంబంధించిన పరిహారాలు ఏదైతే బెల్లం నీళ్లు, గోధుమ పిండి మిక్స్ చేసి ఉంటలు చేసి పదహారు శనివారాలు టెరెస్ మీద పెట్టమని చెప్పాను. తర్వాత తిరువనెల్లూరు క్షేత్రానికి ఒకసారి వెళ్ళి రండి. February, March, April, May, June, July ఈ ఈ టైంలో మీకు ఎప్పుడైతే అప్పుడు ఒకసారి వెళ్ళి ఆయన్ని చూసుకొని దర్శనం చేసుకొని రండి. అంతే తప్ప ఈ ఏనాటి శని, పంచమ శని, అష్టమ శని వచ్చినప్పుడు నేను చెప్పేది ఏంటి అంటే శని మంత్రం చదువుకోవద్దు. దాని బదులుగా శివ పంచాక్షరి మంత్రాన్ని చదువుకోండి. మనకి ఇబ్బంది పెట్టడానికి వచ్చి ఉన్నాడు కాబట్టి ఆయనకి ఒకసారి పెద్దగా ఏదైనా క్షేత్రానికి వెళ్ళి, ఆయనకు సంబంధించిన క్షేత్రానికి వెళ్ళి తైలాభిషేకం లాంటివి చేయించుకుని వచ్చిన తర్వాత మీరు ప్రతిరోజు శివ పంచాక్షరి మంత్రము ఇలాంటివి చేసుకుంటూ వెళ్ళండి. ఖచ్చితంగా రిలీఫ్ అనేది వస్తుంది. తర్వాత ఒక ఇంకా కొంతమంది ఏం చేస్తుంటారు అంటే నవ నవగ్రహాలు ఎక్కడ ఉంటారో అక్కడ వెళ్ళి శనిని తాకి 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 మీరే ఆ తైలాభిషేకం చేస్తూ ఉంటారు. అలా చేయకండి, బ్రాహ్మణుడితో చేపించాలి.
పంతులతో చేపించాలి. పంతులుని అయ్యా ఒక రిక్వెస్ట్ రూపంలో అడిగించి చేపించుకోండి, మీరు చేయకండి. సో మీకు అర్థమైంది అని భావిస్తున్నాను. ఇక ద్వాదశ రాశి వాళ్ళకి ఒక్కొక్క రాశి గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేసి రెమెడీస్ ఇస్తాను, అవి చేసుకుంటూ వెళ్ళండి. అలాగే ఎవరికైనా ఆస్ట్రాలజీ, పర్సనల్ ఆస్ట్రాలజీ కన్సల్టేషన్ కావాలనుకున్న వాళ్ళు డిస్ప్లే అవుతున్న నంబర్కి మీరు నేరుగా కాల్ చేయండి. మీరు ప్రాబ్లమ్స్ ఏమీ చెప్పుకోరాదు నా దగ్గర. నాకు కావాల్సింది డేట్ ఆఫ్ బర్త్, టైమింగ్స్, ఎక్కడ పుట్టారో మాత్రమే కావాలి. నేనే ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఏ ప్రాబ్లం ఏ ప్రాబ్లంలో మీరు ఉన్నారు, ఎక్కువ ఏ విషయాల్లో మీరు ఇబ్బందులు పడుతూ వస్తున్నారు, మీ టోటల్ జాతకంలో ఏ ప్లానెట్కి మీరు ఎక్కువ రెమెడీస్ చేసుకుంటే మీ జీవితంలో కొంచెం బాగుంటుంది, రాబోయే రోజులు ఎలా ఉంటాయి, ఇలా ప్రతి ఒక్కటి ఎక్స్ప్లెనేషన్ చేసిన తర్వాత మీరు ఏదైనా క్వశ్చన్స్ అడగవచ్చు. స్వయంగా నేనే మీతో ఎక్స్ మీకు కాల్ పిక్ చేస్తాను. మీకు ఎవరికైనా పర్సనల్ ఆస్ట్రాలజీ కన్సల్టేషన్ కావాలనుకున్న వాళ్ళు కింద డిస్ప్లే అవుతున్న నంబర్కి నేరుగా నాకు కాల్ చేయండి. ఇక ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు వస్తాయో ఉన్నాయో ఒక్కొక్క రాశి గురించి మనము చూసుకుంటూ వెళ్దాం. శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో మకర రాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుందాం. ఈ మకర రాశి వాళ్ళు ఆల్రెడీ ఏనాటి శనిలో చాలా ఇబ్బందులు పడుతూ వస్తున్నారు. ఇక మీద శని గోచరం మారబోతుంది. అంటే తృతీయానికి వెళ్ళి సంచారాన్ని ప్రారంభం చేయబోతున్నారు. ఈ ఏనాటి శని సమయంలో సరిగ్గా పూజలు కూడా చేసుకోవడానికి వదలడు శనిదేవుడు. చాలా ఓన్లీ ఇబ్బందులే ఎక్కువ, లేజినెస్, కంఫర్ట్ లేకపోవడము, ఉద్యోగంలో ఇబ్బందులు, మానసిక పరంగా, శారీరక పరంగా, తర్వాత అవమానాలు, అపవాదాలు కూడా ఎక్కువగా ఉంటాయి. అయితే ఇక మీద తృతీయానికి వెళ్ళి సంచారాన్ని ప్రారంభం చేయబోతున్నారు శని భగవానుడు. గురువు గారు ఆరవ స్థానానికి వెళ్ళి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు మే పదమూడవ తేదీ తర్వాత. రాహుకేతులు ఇద్దరు కూడా ద్వితీయ అష్టమ స్థానంలో సంచారాన్ని ప్రారంభం చేయబోతున్నారు మే పద్దెనిమిదవ తేదీ తర్వాత. ఈ గ్రహ సంచార రీత్యా మకర రాశి వాళ్ళకి చూడండి, జనరల్గా ఇప్పుడు మకర రాశిలో పుట్టిన వాళ్ళు లక్షల మంది ఉంటారు, అందరికీ సేమ్ ఫలితాలు రావు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఈ తృతీయ స్థానంలో శని అనగానే కోట్లు సంపాదిస్తారు అది ఇది అని మీరు వింటూ ఉంటారు. అయితే ఏదైతే ఈ ఏళ్ళనాటి శని, ఈ జన్మ శని, ద్వితీయ శని నుంచి బయటపడబోతున్నారు, అది మాత్రం సత్యం. తృతీయానికి వెళ్తున్నాడు కాబట్టి శని నుంచి మీకు ఇక మీద పెద్దగా ఇబ్బందులు అయితే ఉండవు. అయితే తృతీయంలో తృతీయ స్థానంలో శని అనగానే కొంచెం ఈ ఎలాంటి విషయాల్లో కొన్ని ఇబ్బందులు మీరు ఫేస్ చేయవలసిన ప్రమేయం ఉంటుంది అంటే, సోదరుల మధ్య కొన్ని ఇబ్బందులు, గొడవలు వచ్చే సూచనలు, పిత్రార్జిత ఆస్తి విషయంలో కొన్ని ఇబ్బందులు, ఆటంకాలు, హయ్యర్ ఎడ్యుకేషన్లో కొన్ని మా కొన్ని విషయాలు మందగతిగా సాగడం లాంటిది. అంటే ఈ కాలేజీలో నేను సీట్ అనుకొని ఉన్నాను, ఈ కాలేజీలో రాలేదు అన్నట్టుగా ఫీల్ అవడానికి కూడా ఇక్కడ ఛాన్సెస్ ఉంటుంది. తర్వాత అష్టకొర్గ బిందులు చాలా ఇంపార్టెంట్ అండి. శని ఎక్కడ ఎన్ని ఇచ్చాడు, ఏ నాలుగు, ఏ ఐదు, ఆరు గనక ఇచ్చి ఉంటే తృతీయ స్థానంలో శని బలిష్టంగా ఉన్నాడు, చాలా మంచిగా ఉంటుంది. ఆర్థిక విషయాల్లో చాలా అభివృద్ధిని సాధిస్తారు మకర రాశి వాళ్ళు. అంటే అక్కడ అష్టకొర్గ బిందులు ఎక్కువ కనుక ఇచ్చి ఉంటే ఆర్థిక విషయాల్లో, తర్వాత సమాజంలో మీకంటూ ఒక గుర్తింపు రావడానికి అవకాశాలు ఉంటాయి. మీ పేరు ప్రఖ్యాతులు బాగా పెరుగుతాయని అర్థం. చేసే వృత్తి వ్యాపారాల్లో మంచి ఫలితాలు సాధిస్తారు అని అర్థం. వ్యాపారంలో కూడా మంచిగా ఉంటుంది. తీర్థక్షేత్రాల దర్శనాలు కూడా మీరు చేసుకోవడానికి ఇక్కడ అవకాశాలు నిండుగా కనిపిస్తున్నాయి. ఎక్కువ తీర్థక్షేత్రాల దర్శనాలు ఈ సంవత్సరం మీరు చేసుకుంటారు. ప్రయాణాలు ఎక్కువ చేస్తారు. అయితే ద్వితీయ స్థానంలో రాహు, అష్టమ స్థానంలో కేతు ఉన్నాడు కాబట్టి ఈ skin related issues, gastric related issues, తర్వాత కీటలు, సర్పాల నుంచి కొంచెం హాని లాంటివి కూడా ఇక్కడ ఈ సంవత్సరం మీరు చూ చూడ చూడడానికి ఆస్కారాలు ఉంటాయి. ఈ సమయంలో అప్పులు ఎక్కువ చేసే సూచనలు కూడా ఉంటాయి. అంటే ఈజీగా అప్పు పుట్టుకుంటూ వస్తూ ఉంటుంది. బట్ అప్పు చేయడానికి మీరు కొంచెం చూసుకొని వెళ్ళండి. దశా పీరియడ్ ఇవన్నీ చూసుకోండి. రాబోయే కాలంలో మళ్ళీ మీరే ఇబ్బంది పడతారు కాబట్టి కొంచెం చూసుకొని వెళ్ళండి. అంటే మొత్తానికి మకర రాశి వాళ్ళకి ఈ ఏళ్నాటి శని నుంచి బయటపడుతున్నారు. కొంచెం పాజిటివ్గా ఉంటుంది. అది ఎంతవరకు పాజిటివ్గా ఉంటుంది, అష్టకొర్గ బిందులు చూసుకోవాలి. ఆరో స్థానానికి గురువు వెళ్తున్నాడు కాబట్టి కొంచెం ఈ గురుబలం అనేది తగ్గబోతున్నది. అయితే గురుబలం తగ్గినా కూడా ఇక్కడ మనకి శని, మీ రాశ్యాధిపతి శని తృతీయానికి వెళ్తున్నాడు కాబట్టి స్వప్రయత్నంగా మీరు ఏదైతే ముందుకు సాగి మీరు చేసే పనుల్లో అభివృద్ధిని సాధించడానికి ఇక్కడ శని మీకు సహాయం చేస్తాడని అర్థం. ఇక్కడ ముఖ్యంగా అప్పులు చేయకండి, ఇదొక్కటి మాత్రం నేను చెప్తున్నాను. తర్వాత స్కిన్ రిలేటెడ్ ఇష్యూస్ రాకుండా కొంచెం వాటర్ అలర్జీ ఉన్న వాళ్ళకి కొంచెం జాగ్రత్తగా మీరు చూసుకుంటే బాగుంటుంది. మకర రాశి వాళ్ళకి ఇలాంటి ఫలితాలు ఉన్నాయి కాబట్టి మీ దశా పీరియడ్ చూసుకోవాలి. అష్టకొరక బిందులు మ్యాచ్ చేసుకోండి. ఈ మకర రాశి వాళ్ళు తప్పనిసరిగా ప్రతిరోజు అమ్మవారికి ఎరుపు రంగుల పూలని ఇస్తూ ఉండడం లాంటివి చేసుకోండి.
తర్వాత ముఖ్యంగా కాళహస్తిలో రాహుకేతు శాంతి చేసుకోండి. దక్షిణామూర్తికి ఎక్కువ గురువారం పూట రుద్రాభిషేకం లాంటిది చేసుకోవడానికి ప్రయత్నాలు చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనం సుఖినో భవంతు. ధన్యవాదములు. జై శ్రీరామ్.